Comedian Padmashri doctor Brahmanandam గారు విలన్గా చేయబోతున్నారు సినిమాలో. చెప్పేశా నేను ఫస్ట్లోనే, లాస్ట్ వరకు నానబెట్టి నానబెట్టి బ్రహ్మానందం అనే ఒక కమీడియన్ ఎవరైతే ఉన్నారో ఆయన మన నవ్వుల పువ్వులు పూయించి పండ్లు కోయించారు. ఇంత సుత్తి నేను చెప్పను. సో ఇదే ఊహించుకోలేని నిజం. నిజానికి బ్రహ్మానందం గారి ఫేస్ చూడంగానే చిన్న పిల్లాడి దగ్గర నుంచి ముసలోడు దాకా ఇది కామెడీ క్యారెక్టర్ అని బుర్రకి తట్టిపోతుంది. మొత్తం సీన్ మొత్తం చూడకపోయినా ఇది కామెడీ, బ్రహ్మానందం అంటేనే కామెడీ అనేలాగా అందరికీ నరనరాల్లో జీర్ణించుకుపోయింది. అలాంటిది మొన్న కృష్ణవంశీ గారు ప్రకాష్ రాజ్ గారితో కలిసి ఒక సీరియస్ క్యారెక్టర్ చేయించారు. అద్భుతంగా పండింది. బ్రహ్మానందం గారు కంటతడి పెట్టించేలాగా, హార్ట్ మెల్ట్ అయ్యేలాగా నటించాడు ఆ సినిమాలో. పేరు గుర్తు రావట్లేదు, అందుకే చెప్పలేకపోతున్నా. కట్ చేస్తే రీసెంట్గా ఆయన ఇన్స్టాగ్రామ్లో కూడా అకౌంట్ ఓపెన్ చేశాడు. దాంట్లో తన అప్డేట్స్ ఇస్తూ ఉన్నాడు. ఆ అప్డేట్లో భాగంగానే ఇందాక నేను చెప్పిన అప్డేట్ కూడా చెప్పేశాడు. ఇన్నాళ్ళు మీరు నాలో కమెడియన్నే చూశారు, మొన్న ఒక సీరియస్ పాత్రలో చూశారు, ఇప్పుడు విలన్గా చూడబోతున్నారు. ఎస్, సీరియస్ విలన్గా బ్రహ్మానందం గారిని మనం చూడబోతున్నాం. చూద్దాం ఎలా ఉంటుందో. Please subscribe my channel, please please.